జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, అందరూ ప్రతిసారి అడుగుతుంటారు, మీకు అమ్మాయిలు లేరా, అబ్బాయిల గురించే ఎక్కువగా అన్యాయం జరిగిందని మాట్లాడతారు, అమ్మాయిల గురించి ఎప్పుడు మాట్లాడరు, అమ్మాయిలకి ఏ ఇబ్బంది వచ్చినా మీరు స్పందించరు, మీరు కరెక్ట్ కాదు అని చెప్పి చాలామంది మెసేజ్ చేస్తూ ఉంటారు. దీంట్లో నేను చెప్పేది ఏంటంటే, అబ్బాయిలు అమ్మాయిలు అనే సమస్య కాదు. సమస్య వచ్చినప్పుడు మనము ఎటువైపు కరెక్ట్ ఉందో అది మాట్లాడటమే మన ఛానల్ ఉద్దేశం. మాకు బాగా తెలిసిన వాళ్ళు, ఫ్యామిలీ ఫ్రెండ్స్, ఏం చెప్పాలి అంటే దాని గురించి, ఒక ఆడపిల్లకి అన్యాయం చేసింది కాకుండా ఒక మగవాడు పెళ్లి చేసుకుని తీరా ఎదురు ఆడపిల్ల వాళ్ళ మేనమామల మీద, ఆడపిల్ల వాళ్ళ మీద A one A two A three ముద్దాయిలుగా చేరుస్తున్నాడు అంటే అంటే మిస్యూజ్ చేస్తున్నారా చట్టాలని? మొన్నటిదాకా ఆడపిల్లలు చట్టాలని చేతుల్లోకి తీసుకుంటున్నారు, అలాగా ఇలాగా అన్నారు. ఇప్పుడు మగవాళ్ళు కూడా ఆడపిల్లల మీద, అమ్మా నాన్న మీద కేసు పెడుతున్నారు అంటే, వీళ్ళు మనకి ఎక్కడన్నా పేపర్లు వేసి పలానా అబ్బాయిని పలానా వాళ్ళు హింసించారు, అతను ఒక సూసైడ్ అటెంప్ట్ చేశాడు, హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు అనగానే మనం నమ్మేస్తాం. అందుకే నా ఛానల్లో అన్నీ బాగా తెలుసుకుని, తెలిసినవైతేనే క్షుణ్ణంగా అది నిజమైతేనే చెప్తాను తప్ప ఎక్కడో చూసిందో విన్నదో ఇలాంటివి ఏది మన ఛానల్లో రాదు. ఎవరో ద్వారా తెలిసినవి నేను కళ్ళారా అవన్నీ చూసి ఇది నిజము అని తెలిసిన తర్వాతే మన ఛానల్లోకి వస్తుంది. ఆడపిల్లకి సహజంగా పెళ్లి చేస్తాం, అత్తారింటికి పంపించాం, ఆ అబ్బాయి సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అని చెప్పి పెళ్లి చేసాము, తెలిసిన వాళ్ళ దగ్గర ఒక ఊర్లో వాళ్ళనే సంబంధం వస్తే పిల్ల సుఖపడుతుంది కదా అని చెప్పి పెళ్లి చేసిన తర్వాత కొన్నాళ్ళ పాటు అత్తగారింట్లోనే ఉంటాను, నేను మీ దగ్గరే ఉంటానండి, అందరం కలిసే ఉందామన్నాడు. సరే అన్నాము అన్నారు వాళ్ళు. సరే ఉంటున్నాడు, బాగానే ఉంది. కొన్నాళ్ళ తర్వాత ఈ అమ్మాయికి ఎందుకో డౌట్ వస్తుంది అతని మీద, ఏంటి ఇతను ప్రవర్తనలో మార్పులు వస్తున్నాయి, లేదు లేదు ఇతన్ని బయటికి తీసుకెళ్ళి పెట్టాలి, అమ్మాయి బ్యాంకులో జాబ్ చేస్తుంది, బయటికి తీసుకెళ్ళి పెడదాం, అప్పుడైనా ఇతనిలో మార్పు వస్తుందేమో, మా అమ్మ మా నాన్న దగ్గర ఉంటే ఇబ్బంది అవుతుంది, మనం ఏది అడగాలన్నా ఇతని గురించి అని చెప్పి అమ్మాయి వేరే కాపురం పెట్టింది. పెట్టంగానే ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అతని గురించి తెలియటం స్టార్ట్ అయినాయి.
మందు సహజంగా అందరూ తాగుతారు. డ్రగ్స్ తీసుకోవడం, మందు తాగటం, ఆ అమ్మాయిల పిచ్చి, ఉద్యోగానికి పోకపోవటం, ఉద్యోగానికి వెళ్ళినా కూడా ఈ అమ్మాయి చేత ఫేక్ డాక్యుమెంట్లు, డాక్టర్ సర్టిఫికెట్లు తెప్పించి మా ఆయనకి హెల్త్ ప్రాబ్లం ఉందని ఆయన హాస్పిటల్ అడ్మిట్ చేశామని చెప్పి అమ్మాయి చేత ఫేక్ డాక్యుమెంట్స్ తెప్పించి ఆఫీస్లో అమ్మాయి చేత మెయిల్ పెట్టించి ఆ సెలవు పెట్టిన రోజుల్లో ఇంట్లో కూర్చుని మందు కొట్టడం, గంజాయిలు తీసుకోవడం, లేకపోతే ఇంకేవేవో పనులు వాడు స్టార్ట్ చేశాడు. సిగరెట్లు, పిల్లని కొట్టడం, ఇవన్నీ. ఆ అమ్మాయి బ్యాంక్లో జాబ్ చేస్తుంది. సరే పెళ్ళయ్యి మొన్న ఆగస్ట్ నుంచి మొన్న ఆగస్టుకి వన్ ఇయర్ వన్ ఇయర్ మీద ఒక నాలుగు నెలలు, సంవత్సరం మీద నాలుగు నెలలు అమ్మాయి పెళ్ళి. ఒక నాలుగు నెలలు మాత్రమే అబ్బాయి బాగున్నాడు. సరే అమ్మాయి అమ్మాయి అబ్బాయి అమ్మా నాన్నకి ఫోన్ చేసింది. అత్తయ్య, మావయ్య, బావగారికి, తోడుకోడలికి చేసి ఇట్లా చేస్తున్నాడు అతను, మరి మనం ఏం చేయాలి ఇతన్ని అంటే, పెళ్ళి కాకముందు ఇలా చేసేవాడమ్మా, పెళ్ళైన తర్వాత మాడి బుద్ధిగా ఉంటాడని చెప్పి పెళ్లి చేస్తాము, వాడు ఇప్పుడు కూడా మారలేదా అని అందిట వాళ్ళ అమ్మ, పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ అత్తగారు. అదేంటండి అంటే, అవునమ్మా వాడికి పెళ్లి కాకముందు నుంచి అలవాట్లు ఉన్నాయి, పెళ్ళైన తర్వాత మారతాడు అనుకున్నానమ్మా అందిట. అప్పుడు ఈ అమ్మాయి స్టన్ అయిందిట. సరే ఇంట్లో వాళ్ళకి చెప్దాం, మరి వీడు ఏంటి పెళ్లి కాకముందు నుంచి ఎన్ని అలవాట్లు ఉన్నా కూడా మనకి పెళ్లి చేశారు చెప్దామనుకుంటే, అప్పుడే పెళ్లి చేసి నాలుగు నెలలైంది. వాళ్ళ పెళ్లికు ఈ ఆడపిల్ల వాళ్ళ మదర్కి త్రోట్ క్యాన్సరు, కుటుంబ సమస్యలు ఉంటాయి కాబట్టి పెళ్ళవంగానే మనం చెప్తే మొన్నే పెళ్ళయింది, అమ్మకి హెల్త్ ప్రాబ్లం, ఇవన్నీ మనం తీసుకెళ్ళి పుట్టింట్లో చెప్తే ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి ఆడపిల్లలు గుమ్మనగా ఉంటారు కాబట్టి చెప్పలేదు. కొన్నాళ్ళకి ఇంకా మితిమీరిపోయి ఆ అమ్మాయి మీద చేయి చేసుకోవడం, ఆ అమ్మాయిని చంపాలని చూడటం, ఆ అమ్మాయిని ఇబ్బందికరంగా చేయటం చేస్తుంటే అప్పుడు ఆ అమ్మాయి మేనమామలకిను, ఊర్లో ఉన్న మేనమామలకిను మేనమామ కొడుక్కి చెప్పుకుంది, రే నాయన నన్ను ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు మావయ్య, ఇది పరిస్థితి అని. చెప్పంగానే మేనమామలు ఏమన్నారంటే, సరే అమ్మా అడుగుదాము బాబు, మా అమ్మాయిని ఇబ్బంది పెట్టకు అని చెప్పి వెళ్ళి ఒకరోజు వాళ్ళ అమ్మా నాన్నని అందరినీ కలిసి, మా అమ్మాయిని ఇబ్బంది పెట్టకండి, గారాబంగా పెంచుకున్నాం మేము, చేతుల్లో పెడుతున్నాం మీ చేతుల్లో, మీరు అందరూ సరిచేయండి మా అమ్మాయి కాపురాన్ని, ఈ రకంగా కొట్టడం తిట్టడం కరెక్ట్ కాదు కదా అని చెప్పి చెప్పటం అయింది. సరేనండి అంటే ఒక నాలుగు నెలలు నాలుగు రోజులు బాగున్నాడు. ఈ మీటింగ్ అయింది అత. నెక్స్ట్ మీటింగ్కి అబ్బాయిని ఉద్యోగంలో తీసేశారు. తీసేయంగానే అమ్మాయి చెప్పింది, పోన్లే ఇంకో జాబ్ ఎత్తుక్కో, తీసేస్తే తీసేశారు, ఇంకో జాబ్ ఎత్తుక్కో అని చెప్తే, నీకు జాబ్ ఉందని చెప్పి నన్ను హెరాస్ చేస్తున్నావు కదా, నువ్వు నువ్వు డబ్బు సంపాదిస్తున్నావు, నా ఉద్యోగం పోయిందని నన్ను హెరాస్ చేస్తున్నావు కదా అని ఈ అమ్మాయిని హెరాస్ చేయడం స్టార్ట్ చేశాడు ఇంకెక్కువగా. నీకు నువ్వు సంపాదిస్తున్నావు, నువ్వు బ్యాంక్ ఉద్యోగస్తురాలు అని అని. ఓహో భర్తకి ఆ ఉద్యోగం ఉంది, నన్ను అలా అనే తప్పుగా అర్థం చేసుకుంటున్నాడేమో అని చెప్పి తను కూడా ఉద్యోగం మానేసింది.
మానేసి భర్త దగ్గరే ఉండి మీరేం అధైర్యపడమాకండి, ఇద్దరం కలిసి ఒకసారి ఉద్యోగం ఎత్తుకుందాం అని చెప్పి హస్బెండ్కి చెప్పి తను ఉద్యోగం మానేసిన అబ్బాయిలు ఎలాంటి మార్పు రాకపోక ఈ అమ్మాయిని హెరాస్ చేయటం, ఆడపిల్లలకి ఫోన్ చేయటం. ఫోన్ చేసే వాళ్ళు ఎవరో తెలుసా, ఇతను ఒక సంబంధానికి వెళ్తే ఆ సంబంధం రెండో సంబంధం, ఆ అమ్మాయికి అప్పటికే రెండో సంబంధం అని తెలిసిన తర్వాత వీళ్ళ మదరు వాళ్ళు ఒప్పుకోలేదుట. కానీ ఈ అబ్బాయికి ఇష్టంట అమ్మాయిని చేసుకోవడం. ఆ అబ్బాయి వాళ్ళకి చెప్పలేదు, ఈ అమ్మాయి సంబంధం వచ్చిందని ఈ అమ్మాయికి ఇచ్చేశారు. కానీ ఆ అమ్మాయితో ఇతను ఫోన్ సంభాషణలు వాళ్ళు వీళ్ళు కొంచెం ఇంట్రెస్ట్ చూపించుకోవడాలు, ఇద్దరు మాట్లాడుకోవడాలు చేస్తుంటే ఈ అమ్మాయి కంటపడి అడిగిందిట, ఎవరత్తయ్య ఈ అమ్మాయి, పలానా పేరు అమ్మాయి ఎవరంటే, మాకు ఆ సంబంధం ఇష్టం లేదమ్మా, అమ్మాయి రెండో సంబంధం అమ్మాయి, అందుకనే మా అబ్బాయికి వద్దనుకున్నాం, నీ సంబంధం వచ్చిందని నీ సంబంధానికి చేశామని చెప్పారట అత్తగారు మామగారు. చూసారా, కొడుక్కి ఇష్టం ఏంటో అని తెలుసుకోకుండా ఈ అమ్మాయిని ఇచ్చి చేసి, పాత పరిచయాలు కొడుక్కి ఉన్నాయని తెలిసిన, కొడుక్కి మందు గంజాయి డ్రింకర్ అని తెలిసిన కప్పిపుచ్చి ఆడపిల్లల జీవితాలు నాశనం చేస్తున్నారు. వీళ్ళకి అర్థం కావట్లేదు. వాడిని ఏదైనా రిహాబిలిటేషన్ సెంటర్లోనో ఒక లేకపోతే ఒక సైకాట్రీ హాస్పిటల్లోనో పడేసి బాగు చేసుకోవాల్సింది పోయి పెళ్ళి అనే నెపంతో ఆడపిల్ల మగపిల్లాడిని ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయడానికి వాడుతున్న ఆయుధాలుగా ఉన్నాయే తప్ప, కన్న తల్లిదండ్రులు మనం మన ఆడపిల్ల బాధపడ్డా మన ఇంటికి వచ్చిన ఆడపిల్ల బాధపడ్డా ఒకటే అని చెప్పి ఆలోచించే తల్లిదండ్రులు కూడా లేకుండా పోతున్నారు ఈ రోజుల్లో. ఎప్పుడూ అంటూ ఉంటారు నన్ను, ఆడపిల్లలు లేరా అని. ఆడవాళ్ళు ఆడవాళ్ళకే శత్రువులు. అత్తగారు ఎవరికి శత్రువు? కోడలికి. తల్లి అల్లుడికి. ఆడపిల్ల తల్లి ఎవరికి శత్రువు? అల్లుడికి. అలాగే ఆడవాళ్ళు ఆడవాళ్ళకే శత్రువులు. కానీ ఈ ఈ ఈ వీడియో మొత్తంలో మగవాడు అనేవాడు శత్రువు లేడు అక్కడ, అంత ఆడవాళ్ళ శత్రువులుగానే ఉన్నాయి. అట్లా తెలిసిన తల్లి కూడా ఒక కోడల్ని వాళ్ళ ఇంటికి తెచ్చుకుంది ఒక అమ్మాయి జీవితం నాశనం చేయడానికంటే చెప్పండి, అయిపోయింది. సరే, మేనమామలు ఊళ్ళోనే కదా, అబ్బాయి ఉద్యోగం పోయి ఊళ్ళోకి వచ్చి ఉన్నాడు, వాళ్ళ ఇంట్లో ఉన్నాడు కదా అని మా ఫ్రెండ్ వాళ్ళే, మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరం ఒకచోటే ఉన్నాం. వెళ్ళి అబ్బాయి దగ్గరికి వెళ్ళి అడిగారు, రే నాయనా ఆ పిల్లని ఏంటి ఇలా చేసావు, రెండు మూడు సెటిల్మెంట్లు అయినాయి, నువ్వు బాగానే ఉంటానన్నావు, అందుకని మా అమ్మాయిని పంపించావు నీ దగ్గర ధైర్యంగా, నువ్వు ఎన్నిసార్లు మా అమ్మాయిని చంపుతానన్నా కూడా మేము ధైర్యం చేసి మీ పెద్దవాళ్ళ మాటలు పంపించాము, కాపురాలు ఎందుకు తీసేయటం అని చెప్పి మా ఇంట్లో అలాంటి పద్ధతులు లేవని, నువ్వు ఈ రకంగా చేస్తే అలాగా, మారమ్మా మారి చూసుకో చక్కగా మా అమ్మాయిని అని చెప్పి బతిమాలి వాడిని అడుక్కుని, బాబు మా అమ్మాయిని చే మంచిగా చూసుకోరా, నువ్వేం అనుకోమాకురా అని చెప్పొస్తే, వాడు ఈ మీటింగ్ అయిన తర్వాత నాలుగు రోజుల తర్వాత గడ్డి పొలంలో గడ్డి చ గడ్డి చచ్చిపోయే మందు ఏదో ఉంటే పురుగుల మందు అది తాగాట పెళ్లి కొడుకు, ఆ అబ్బాయి. తాగితే ఏముంది, జనరల్గా హాస్పిటల్కి తీసుకెళ్తారు, చూపించారు. హాస్పిటల్ ఇవాళకి ఎనిమిదో రోజు, వారం అయింది తాగి. సరే, ఎక్కువ తాగితే రెండో రోజు మూడో రోజు మామూలుగా అయితే చనిపోతారు. వారం అయింది. తాగిన రెండో రోజు మూడో రోజు అతనికి మెజిస్ట్రేట్ దగ్గర మరణ వాంగ్మూలం ఇప్పించారు వాళ్ళ బంధువులు. మనిషి ఆర్గాన్లన్నీ బాగున్నాయి, ఫుడ్ తీసుకుంటున్నాడు, తనకు తనే కూర్చుంటున్నాడు, మనతో మామూలుగా నేను ఎలా మాట్లాడుతున్నాను మీ అందరితో అలా మాట్లాడుతున్న మనిషితో మెజిస్ట్రేట్ చేత మరణ వాంగ్మూలం తీసుకుని అది రికార్డ్ చేసి పెట్టుకున్నారు. ఎఫ్ఐఆర్ ఏమని ఫైల్ చేశారు తెలుసా మీ అందరికీ? ఏ వన్ భార్య నన్ను ఉద్యోగం లేదని హెరాస్ చేస్తుంది, నన్ను ఉద్యోగం లేదని టార్చర్ పెడుతోంది, నన్ను ఇబ్బందికి గురి చేస్తుంది. ఏ టూ ఆ అమ్మాయి వాళ్ళ మేనమామ, మా పెద్ద మేనమామ కొడుకు నన్ను బెదిరిస్తున్నాడు అని. ఏ త్రీ ఎవరైతే మా ఫ్యామిలీ ఫ్రెండ్ ఉన్నారో ఆయన పేరు ఆయన పేరు పెట్టి ఆయన వీళ్ళందరూ టోటల్గా నన్ను బెదిరిస్తున్నారు, విడాకులు ఇస్తామంటున్నారు అని చెప్పి పెట్టించారు అబ్బాయి చేత. ఎందుకంటే వీళ్ళు డైవర్స్కి వెళ్ళిపోదాం, ఇంకా ఈ అబ్బాయితో లాభం లేదు, మాట విండు, పిల్లని ఇబ్బంది పెడుతున్నాడు, కొడుతున్నాడు, చాలాసార్లు పిల్ల సిక్ అయ్యి హాస్పిటల్లో చేరింది, ఎన్నిసార్లు కొడితే ఆ అబ్బాయి చేత మనం బయట చెప్పుకుంటే పరువు పోతుందని మనం ఎలాగైనా సరే కోర్టుకు వెళ్ళిపోయి విడాకులు ఇచ్చేద్దామని వాడికి తెలియంగానే ఆడిన drama. A one A two A three F I R నమోదైంది. ఇప్పుడు ఆడపిల్ల జీవితం నాశనమైంది కాకుండా పోలీస్ స్టేషన్ చుట్టూ ఏ వన్ ముద్దాయిగా తిరగాల్సిన పరిస్థితి. భర్తను నిజంగా హింసలు పెట్టిన ఆతులు లాంటి భార్యలేమో బయట సా దౌర్జన్యంగా భర్తను చంపి మరీ అతని చేత మూడు కోట్లు తీసుకుని దర్జాగా తిరుగుతున్నారు. అభం శుభం తెలియని ఆడపిల్లేమో ఇక్కడ మేనమామలేమో A one A two A త్రీగా మిగిలిపోయి ఎఫ్ఐఆర్ ఫైల్ చేసుకుని నమోదు చేసుకుని ఏ నిమిషం ఏమవుతుంది, ఒకవేళ కోడలు వచ్చి విడాకులు ఇస్ విడాకులు ఇస్తే కనుక మన ఆస్తు వాటాలు పోతాయని చెప్పి తల్లి తండ్రి మొగుడు కలిసి ప్లాన్ చేసి ఈ నాటకం ఆడి మరణ వాంగ్మూలం అనేది మనిషి చచ్చిపోయే ముందు రికార్డ్ చేసుకోవాల్సింది, మనిషి చచ్చిపోయే ముందు తనకు తనగా ఏదైనా సెల్ ఫోన్లో రికార్డ్ చేసుకోవాల్సింది అయ్యుండి తను ఆరోగ్యంగా ఉన్న మనిషి చేత మరణ వాంగ్మూలం తీసుకోవడం ఎందుకో, మరి ఇదంతా ఎందుకు జరుగుతుందో తెలియకుండా మగవాళ్ళు కూడా చట్టాలని వాడుకోవడం స్టార్ట్ చేస్తే ఆడపిల్లల భవిష్యత్తు ఏంటి? మొన్నటిదాకా మనం ఆడపిల్లల గురించి పోరాడాము, మాట్లాడాము, చేశాము, ఆడపిల్లలకు అన్యాయం జరుగుతుంది, చంపేస్తారనుకున్నాం. కానీ ఆడపిల్లల్ని ఏ వన్ ముద్దాయిగా, ఏ టూగా, ఏ త్రీగా చిత్రీకరించి వెళ్ళి అడిగే హక్కు లేదంటే ఎట్ట కుదురుతుంది? ఆడపిల్లల్ని తన్ని తరిమేసి నీ ఇష్టం వచ్చినట్టు సిగరెట్లతో కాల్చి, నీ ఇష్టం వచ్చినట్టు ఇంట్లో తీసుకొచ్చి ఫ్రెండ్స్తో పార్టీలు ఇచ్చి, ఫ్రెండ్స్ని ఇళ్లలో కూర్చోబెట్టి తాగిచ్చి, ఆ పిల్లల్ని తీసుకెళ్లి జీవితం నాశనం చేసి, వెంటనే ఫ్యామిలీకి చెప్తే అమ్మకి హెల్త్ ప్రాబ్లం, మొన్నే పెళ్లి చేశారు, అన్నయ్య పెళ్ళికున్నాడు, మేనమామలకి ఇబ్బంది పెట్టడం ఎందుకని తనలో తను నలిగిపోయి వెయిట్ ఎక్కువ ఉన్న మనిషి కూడా సన్నగా అయిపోయి ఆరోగ్యం పాడు చేసుకుని హెల్త్ ఇబ్బందికరంగా మారిపోయిన తర్వాత తన శక్తి లేను లేదు అన్నప్పుడు ఆడపిల్ల బయటపడితే ఆడపిల్లని రోజు వాడు పోలీస్ స్టేషన్కి లాగాడు. నాకు ఇది చూసిన తర్వాత వాళ్ళు చెప్పారండి నాకు ఇందాకే, ఇలా జరిగింది, ఇలా A one A two A త్రీగా పెట్టారు అనగానే, నేను ఫోర్ ఇయర్స్ బ్యాక్ మామూలుగా అయితే సెటిల్మెంట్లకి నేను మా పెద్దమ్ముడు నాన్నగారు ఎవరన్నా ఇట్లా ఆడపిల్లల్ని ఇబ్బంది పెడుతున్నారు, బంధువులు ఎవరన్నా పిలవంగానే ధనాధన ఏదో కార్లు పెట్టారు కదా అని ఎక్కేసి వెళ్ళిపోయి మాట్లాడేసి సెట్ చేసేవి సెట్ చేసేస్తుంటాం. అంటే గొడవలు కాదు, మాట్లాడేసి బాగుండండి అమ్మా అని చెప్పేసి వచ్చేవాళ్ళు. నేను నాన్నగారు పెద్ద తమ్ముడు అందరం కలిసి ఒక బాపట్ల అనే ఊరికి సెటిల్మెంట్కి వెళ్ళామండి. పిల్లని ఎందుకురా ఇట్లా ఇబ్బంది పెడుతున్నావు, వాడు మూడు సంవత్సరాలైనా భార్య దగ్గరికి వెళ్లకుండా ఇద్దరు ఫ్రెండ్స్ లాగా ఉన్నారే తప్ప హస్బెండ్ వైఫ్గా లేకుండా ఉన్న సందర్భంలో ఆ అమ్మాయి మూడేళ్ల తర్వాత చెప్పింది మాకు, వాడు నాతో భర్తగా ఎప్పుడు లేడు, ఇద్దరం ఫ్రెండ్స్గానే ఉన్నామని. ఇదేంటమ్మా మూడు సంవత్సరాల తర్వాత చెప్తున్నారు అని వింతగా అనిపించింది ఆ కేసు. అప్పుడు సెటిల్మెంట్కి వెళ్తే అక్కడ ఉన్నట్టుండి వాతావరణం అంతా ఒక్కసారిగా వేడెక్కి ఎవరెవరిని తోసుకుంటున్నారో, ఎవరెవరిని తిట్టుకుంటున్నారో, ఎవరెవరిని మాట్లాడుకుంటున్నారో గందరగోళం. ఒక్కసా ఒక్కసారిగా వాళ్ళ వాళ్ళు పాతిక మంది, మా వాళ్ళు పది మంది అయ్యేసరికి అసలు అక్కడంతా గందరగోళం వాతావరణం అయింది. ఇప్పుడు నేను అదే అనుకుంటున్నాను, ఎవడన్నా వీడియో తీసినడితే ఇప్పుడు నేను కూడా ఏ చెంచలు కూడా జైల్లోనో ఎక్కడ ఏ జైల్లో పెట్టేవాళ్ళో ఈ ఇట్లాంటి వీడియోలు రికార్డులు ఇవన్నీ వచ్చిన తర్వాత ఇక నుంచి మనం కూడా ఎక్కడ సెటిల్మెంట్లకు వెళ్ళకూడదు అనిపించింది ఈ కేసు చూసిన తర్వాత. అందుకే మీరు కూడా ఆడపిల్లని ఇచ్చినప్పుడు కాంప్రమైజ్కి వెళ్లకుండా బంధువులు అందరూ ఉండగా ఆ సెల్ ఫోన్ రికార్డ్ చేసుకుని మాట్లాడి ఆ సెల్ ఫోన్ రికార్డ్ని మీ దగ్గర పెట్టుకోండి తప్ప, సరే వెళ్ళి మనం ఆడపిల్ల వాళ్ళం మనకి ఏమవుతుంది, మనం వాడిని అంటే ఏంటి అని చెప్పి ఆ రోజులు పోయినాయి. ఏ వారి దగ్గరికి వెళ్ళినా సరే ఇట్లా మన ఆడపిల్లకి అన్యాయం జరిగినప్పుడు సెల్ ఫోన్ రికార్డు మాత్రం కంపల్సరీగా పెట్టుకోండి.
ఇలా వాడు తాగి ఆ హాస్పిటల్లో చేరినప్పుడు వాడు ఏం కంప్లైంట్లు పెడుతున్నాడో కూడా ఒకసారి గ్రహించుకోండి. ఎట్లాంటి చట్టాలు వచ్చినాయో చూసుకోండి తప్ప ముక్కు మొహం తెలియని వాడు ఎవడో మన కేసులు పెట్టి ఆడపిల్లల్ని మేనమామల్ని పోలీస్ స్టేషన్కి లాగుతున్నారు అంటే, ఈ ఆడపిల్లల జీవితాలు ఇలా నాశనం చేస్తున్నారంటే ఎంతవరకు కరెక్ట్ చెప్పండి. తల్లులు కూడా మీ పిల్లలు కరెక్ట్ కానప్పుడు పెళ్ళిళ్ళు చేసి ఇంకో ఆడపిల్ల జీవితం నాశనం చేసే హక్కు ఏ తల్లికి లేదు. దానికంటే దరిద్రమైన శిక్ష మీకు దేవుడు పైకి వెళ్ళిన తర్వాత మిమ్మల్ని పదిసార్లు నూనెలో వేయిస్తాడు, మామూలుగా కూడా కాదు. ఎందుకంటే నీ కొడుక్కి బాగుండకపోతే తాగుడికి అలవాటు పడ్డా, ఇట్లాంటి బెట్టింగ్లకు అలవాటు పడ్డా మీరు ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోండి, లేదంటే హాస్పిటల్లో పెట్టి ట్రీట్మెంట్ ఇప్పించండి తప్ప ఇంకో ఆడపిల్ల జీవితాలు పాడు చేసే హక్కు కానీ అధికారం కానీ మీకు లేదు. అర్థమైందా? లవ్ చేసి పెళ్లి చేసుకున్న దానికి ఎవరు ఏమి చేయలేరు, అన్నీ తెలిసే చేసుకుంటున్నారు. ఈ రోజుల్లో అమ్మాయిలు తాగుతున్నారు, అబ్బాయిలు తాగుతున్నారు, తెలిసి చేసుకున్న దానికి ఏమి ఇబ్బంది లేదు. పెళ్ళైన తర్వాత మారతాడు అనే దానికి కప్పిపుచ్చి చేసేదానికి ఒక జీవితం, ఆడపిల్ల జీవితం నాశనం చేసే హక్కు ఎవరికీ లేదు. సంవత్సరంలో ఆడపిల్ల జీవితం పాడైపోయి ఇంట్లో పెళ్లి కావాల్సిన అన్నయ్య ఉండి మళ్ళీ ఆడపిల్ల వెనక్కి వస్తే మళ్ళీ అన్నయ్య భవిష్యత్తు ఏంటని ఆడపిల్ల ఆలోచించి, తల్లికి ఆరోగ్యం బాగాలేదని ఆడపిల్ల ఆలోచించి, వాళ్ళు ఏ నిర్ణయాలు తీసుకోకముందే మగపిల్ల తల్లిలు తండ్రులు మారండి దయచేసి. ఆడపిల్లల జీవితాలు నాశనం చేసే హక్కు మీకు లేదు. మీ పిల్ల ఎలా ఇబ్బంది పడుతుందో పుట్టింటికి వెళ్తే అని మీరు కంగారు పడుతున్నారు. మీ ఇంటికి వచ్చిన ఆడపిల్లలను కూడా ప్రేమగా బాధ్యతగా చూసుకోవడం నేర్చుకోండి. తెలిసిందా? ఎందుకంటే మనం చూస్తున్నాం ముఖేష్ అంబానీ గారు వాళ్ళ కోడల్ని ఎంత జాగ్రత్తగా పద్ధతిగా కూతురు కంటే ఆప్యాయంగా చూసుకుంటున్నారో మనందరం వీడియోలో చూస్తున్నాం. అది చూసి నేర్చుకోండి. అంతేగాని బోడి పెత్తనాలు ఉపయోగించి కోడలనగానే మీ కంట్రోల్లో ఉండాలనే పైశాచికత్వాలు మానుకుంటే బాగుంటుంది. కొంతమందికే ఆడపిల్లలు ఇబ్బంది పెట్టే అత్తగారు మామగారులు వేరే విషయం, మగపిల్లాడు వల్ల ఇబ్బంది పడుతున్న ఆడపిల్లల గురించి ఈరోజు వీడియో. ఓకేనా? బాయ్ అండి.